నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది 3 BHK flat అండి. ఇంటి ముందు కూడా ఎక్కువ స్పేస్ వచ్చింది కారిడార్ మోడల్లో. ఇది నార్త్ ఎంట్రీతో మెయిన్ డోర్ అండి. అదేవిధంగా వెస్ట్ ఫేసింగ్తో కూడా మెయిన్ డోర్ అయితే ఏర్పాటు చేసుకున్నారు. మస్కిటో నెట్ కోసం కూడా సెపరేట్గా ఒక డోర్ మోడల్ అయితే ఏర్పాటు చేశారు. ఇది మూడో ఫ్లోర్లో అయితే లొకేట్ అయి ఉంది. టోటల్గా అయితే 5 ఫ్లోర్లు. ఇదంతా మనకి హాల్ వస్తుందండి. హాల్ సైజ్ అయితే వెరీ బిగ్ సైజ్ అని చెప్పచ్చు. ఆల్మోస్ట్ మనకి డబల్ హాల్ సైజ్ వచ్చింది. సీలింగ్ కూడా only corner model, strong model ceiling అండి. ఫ్లోరింగ్ అంతా ప్యూర్ మార్బల్స్ కనిపిస్తున్నాయి. స్ట్రైట్గా మనకి టీవీ యూనిట్ వచ్చింది. రైట్ సైడ్లో మనకు ఒక బెడ్రూమ్ వస్తుందండి. లోపల డోర్స్ అన్నీ కూడా మనకి వుడ్ అని కనిపిస్తున్నాయి. ఈ బెడ్రూమ్ సైజు కూడా మనకి వెరీ బిగ్ సైజులో కనిపిస్తుంది. ఒక వాల్ అంతా కూడా కబోర్డ్ వర్క్ కనిపిస్తుంది. కాస్త ఓల్డ్ మోడలే కానీ అది వుడ్ అండి. నార్మల్గా ప్లేవుడ్ కాకుండా క్వాలిటీ కలిగిన వుడ్ అయితే కనిపిస్తుంది. సేమ్ మనకి ఫ్లోరింగ్ అంతా కూడా మార్బల్స్. మళ్ళీ మన హాల్లోకి వచ్చేస్తే కాస్త ముందుకెళ్తే టీవీ యూనిట్ పక్క నుంచి మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే రావడం జరుగుతుంది. మాస్టర్ బెడ్రూమ్ సైజు బాగుందండి. వెరీ బిగ్ సైజులో అయితే బెడ్రూమ్ సైజ్ వచ్చింది. మంచి వెంటిలేషన్ అయితే పాస్ అవుతుందండి. కంప్లీట్గా అయితే ఎక్కువ బాల్కనీస్ వచ్చాయి. ఇది ఒక మేజర్ ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. కంప్లీట్గా అయితే ఇంటి ముందు కారిడార్ మోడల్ వచ్చింది. అదేవిధంగా మూడు వైపులా బాల్కనీ వచ్చింది. ఫ్రంట్ రోడ్డు వైపు కూడా మనకి వెరీ బిగ్ సైజులో బాల్కనీ కనిపిస్తుంది. వుడ్ వర్క్ అంతా నార్మల్గా ఉందండి. అటాచ్డ్ బాత్రూమ్ సైజ్ అయితే లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. కాస్త ఓల్డ్ ఫ్లాటే కానీ మంచి క్వాలిటీ అయితే కనిపిస్తుందండి. మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. ప్రైమ్ లొకేషను MADDILAPALEM CMR central దగ్గరలో వస్తుందండి. వాకబుల్లో కార్ పార్కింగ్ ఉంటుంది, సీసీ కెమెరా ఉంటుంది, లిఫ్ట్ ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్కి వచ్చిన బాల్కనీ. ఇది కూడా మనకి పెద్ద సైజులో కనిపిస్తుంది. కంప్లీట్ అయితే సేఫ్టీ గ్రిల్స్ అయితే పెట్టేశారు. బిల్డింగ్ అయితే ఓల్డే కానీ 100% క్వాలిటీ కనిపిస్తుందండి. మళ్ళీ మన హాల్లోకి వచ్చేస్తే టీవీ యూనిట్ అయితే చక్కగా కనిపిస్తుంది. స్ట్రైట్గా మనకి డైనింగ్ వచ్చిందండి. డైనింగ్కి టీవీ యూనిట్కి మధ్యలో రైట్ సైడ్లో కామన్ టాయిలెట్ అయితే ఏర్పాటు చేసుకున్నారు. వెరీ బిగ్ సైజులో టబ్ బాతింగ్ ఏర్పాటు చేసుకోదగ్గ స్పేస్ అయితే కనిపిస్తుంది అక్కడ. హ్యాండ్ వాష్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇదంతా మనకి డైనింగ్ వస్తుందండి. డైనింగ్ స్పేస్ కూడా మనకి సఫిషియెంట్గా ఉంది. ఎక్కడ కూడా కంజెస్టెడ్ కనిపించలేదు. కాస్త వుడ్ వర్క్ అయితే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది. కిచెన్కి డైనింగ్కి మధ్యన అయితే హ్యాండ్ వాష్ అయితే కనిపిస్తుందండి. యాక్చువల్గా అయితే అక్కడ ఉన్న మిర్రర్ తీసేసి ఓపెన్ కిచెన్ మోడల్ అయితే పాసింగ్ కోసం ఏర్పాటు చేసుకోవచ్చు. అదొక పాసిబిలిటీ అయితే కనిపిస్తుంది. కిచెన్ కూడా మనకి సఫిషియెంట్గా లార్జ్ స్కేల్ అయితే కనిపిస్తుందండి. కంప్లీట్గా అయితే వుడ్ వర్క్ అయితే కనిపిస్తుంది.
ఎల్ షేప్లో అయితే మనకి స్టవ్ బాల్ వచ్చింది. ఎక్కువ వుడ్ వర్క్ అయితే ఇక్కడ మనం చూడొచ్చు. మధ్యలో స్పేస్ కూడా మనకి చాలా ఎక్కువ కనిపిస్తుంది. ఆల్మోస్ట్ మనకి 6 అడుగులు వెడల్పు, పొడవు కూడా మనకి 8 అడుగులు కనిపిస్తుంది. ఫ్లాట్కి అయితే రిపేర్ వర్క్స్ ఏమీ లేవండి. అలా ఉన్న పలంగా మనం అయితే ఆక్యుపై చేయొచ్చు. ఇది మన కిచెన్లోంచి కూడా ఎంట్రీ ఇచ్చారు రోడ్డు వైపు బాల్కనీకి. ఆల్మోస్ట్ మనం బయట ఫ్లాట్లతో పోలిస్తే ఒక 4 బాల్కనీలు కలిపితే ఎంత స్పేస్ ఉంటుందో అంత స్పేస్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. కంప్లీట్గా ఫ్లాట్ అంత సైజులో ఫ్రంట్ రోడ్డు వైపు అయితే కనిపిస్తుంది. పూర్తిగా మనకి బిల్డింగ్ ఎంతైతే వెడల్పు వచ్చిందో అంతా కూడా సఫిషియెంట్గా అయితే మనకి బాల్కనీ ఏర్పాటు చేశారు. ఇది ఒక మేజర్ ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. ఫ్రంట్ రోడ్డు వైపు అయితే ఇది బాల్కనీ వస్తుంది. దీనికి మనకి ఒక బెడ్రూమ్ నుంచి, అదేవిధంగా డైనింగ్ నుంచి, అదేవిధంగా కిచెన్ నుంచి కూడా ఎంట్రీ అయితే ఏర్పాటు చేసుకున్నారు. మళ్ళీ మనం కిచెన్ దగ్గరికి వచ్చేసి డైనింగ్ని కవర్ చేస్తూ మనం ఒక బెడ్రూమ్ చూద్దాం. ఇదంతా డైనింగ్ అండి. డైనింగ్ దగ్గర నుంచి కూడా మనం రైట్ సైడ్లో మనకి ఒక డోర్ పెట్టారు, వుడెన్ డోరు, ఈస్ట్ వైపు. సేమ్ మనకి ఆ బాల్కనీకి అయితే ఎంట్రీ వస్తుంది. ఎర్లీ మార్నింగ్ అయితే కంప్లీట్గా అయితే డైనింగ్కి, కిచెన్కి, ఒక బెడ్రూమ్కి పూర్తిగా అయితే ఎండ అయితే లోపలికి వచ్చేస్తుందండి. అన్నీ ఓపెన్ చేస్తే మంచి వెంటిలేషన్ అయితే వస్తుంది. ఇది మనకి మూడో బెడ్రూము. ఈ బెడ్రూమ్ సైజు కూడా మనకి వెరీ బిగ్ సైజులో కనిపిస్తుంది. లెఫ్ట్ సైడ్ వాల్కి కొంచెం కబోర్డ్ వర్క్ అయితే కనిపిస్తుంది. ఒక 2 బీరువాలు పెట్టుకుంటే ఎంత స్పేస్ అయితే ఉంటుందో అంత స్పేస్లో అయితే కబోర్డ్ వర్క్ చేశారు. ఫ్లోరింగ్ అంతా మనకి మార్బుల్ కనిపిస్తుంది. ఇది మనం ఫస్ట్ అనుకున్నట్టుగా మెయిన్ డోర్ కింద అయితే యూజ్ చేసుకోవచ్చండి వెస్ట్ ఫేసింగ్ వైపు నుంచి. అదేవిధంగా మనకి బాల్కనీ వెళ్ళడానికి కూడా ఇక్కడ నుంచి మనకి ఎంట్రీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ బాల్కనీ హైలైట్ అని చెప్పొచ్చండి ఈ ఫ్లాట్కి. క్వాలిటీ కూడా హైలైట్ అని చెప్పొచ్చు. ఎక్కడ కూడా చిన్న బ్రేక్ కూడా లేదు. కార్ పార్కింగ్ ఉంటుంది, లిఫ్ట్ ఉంటుంది. మూడో ఫ్లోర్లు, టోటల్గా అయితే 5 ఫ్లోర్లు ఉంటాయి. ఫ్లాట్ బాగుందండి. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా కిందన మోర్ అని కనిపిస్తుందండి వీడియో చూస్తున్నప్పుడు. ఒకవేళ టీవీలో చూస్తూ ఉంటే చిన్న స్క్రీన్లో చూడొచ్చు. చిన్న స్క్రీన్ చేసుకుని చూస్తుంటే మోర్ అని కనిపిస్తుంది. అది క్లిక్ చేస్తే చాలా డీటెయిల్స్ ఉంటాయి. అదేవిధంగా టైటిల్ ఉంటుంది కదండి, 3 BHK flat for sale అని రాస్తాము. ఆ చివరిలో ఒక నెంబర్ పెడతామండి. అది ఏతో స్టార్ట్ అవుతుంది, A1296 ఆ మోడల్లో ఉంటుంది. అది మీరు కాల్ చేసినప్పుడు చెప్తే వెంటనే మాకు అది కనెక్ట్ అవుతుంది. ఏ వీడియో కోసం అయితే మీరు ఫోన్ చేశారో గమనించగలరు. వీడియో ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేయండి. Thank you very much for watching.